మొత్తం ఆ జిల్లానే కాకుండా తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని కూడా ప్రభావితం చేసే విధంగా కూడా ఆమె కృషి చేయడం మరి ఇప్పుడు వస్తున్న తరాలకు అందరికీ కూడా చాలా చిరస్మరణీయంగా నే- వెలిగిపోవడం జరిగింది. మరి ఇప్పుడున్న వాళ్ళే కాకుండా రానున్న రోజులలో కూడా ఆమె చేసిన స్ఫూర్తి, అంటే ఆమె చేసిన పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దౌర్జన్యాలకు వ్యతిరేకంగా, మరి భూస్వాములకు వ్యతిరేకంగా ఆమె పోరాటం చేసిన ఫలితంగా ఎన్నో ఏళ్ల తర్వాత మళ్ళీ భారత ప్రభుత్వం కూడా భూ సంస్కరణలు కూడా తీసుకొని వచ్చి పేద బడుగు బలహీన వర్గాలకు కూడా భూమి పంచడం జరిగింది. అంటే ఎన్నో చట్టాలకు కూడా ఆమె స్ఫూర్తిదాయకంగా ఉండడం జరిగింది. మరి అటువంటి మహనీయురాల్ని మనము ఈరోజు అందరం కూడా జయంతి పెద్ద ఎత్తున అధికారికంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున జరుపుకోవడం, మరి మన మెదక్ జిల్లాలో పెద్ద ఎత్తున మనము ఈ సంబరాలు నిర్వహించుకోవడం కూడా చాలా శుభదాయకం. మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రజలకు అందరికీ కూడా, మెదక్ జిల్లా ప్రజలకు అందరూ కూడా చాకలి ఐలమ్మ గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఆమె తొమ్మిది స్ఫూర్తి పొంది మనం అందరం కూడా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి అందరం కూడా కృషి చేయాలనేసి మరొకసారి పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను.